హాయ్ అస్సలం అయికం.
హాయ్ అండి.
హాయ్. ఈరోజు స్పెషల్గా మీకు టాప్స్ అనేవి చూపిస్తున్నామండి.
సో మనం ఫస్ట్ వీడియో మన సారీస్ పెట్టాము, ఎలా ఉంది రెస్పాన్స్ మన సబ్స్క్రైబర్స్ నుంచి?
రెస్పాన్స్ బాగానే ఉంది, ఇంకా చూసి రీచ్ అవుతే బాగుంది.
రీచ్ అవ్వాలా? ఓకే ఓకే సరే, మన అడ్రస్ ఒకసారి చెప్దామా?
మా అడ్రస్ వచ్చేసి సీతారామనగరం సెకండ్ లైన్ అండి. మా షాప్ పేరు వచ్చేసి S S sarees and readymade shop అండి. మీకు నెక్స్ట్ వీడియోలో పెడతామని చెప్పాము మేము, టాప్స్ ఇస్తామని చెప్పాము.
టాప్స్ వీడియో ఇస్తామని చెప్పాము. ఎగ్జాక్ట్ మనకి మెట్రో ఆపోజిట్ లైన్లోనే ఉంటుందండి. అండ్ ఇప్పుడు మరి టాప్స్ వీడియోనా?
టాప్స్ వీడియో అండి, Second video అండి.
ఓకే, ఇది సెకండ్ వీడియో మంది. so సెకండ్ వీడియో మరి లేట్ చేయకుండా టాప్స్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ వీరు పెట్టే ప్రైజెస్ కానీ అండ్ వీరి విధానం కానీ చాలా మందికి అయితే కనెక్ట్ అయింది. కానీ ఇంకా మన వాళ్ళు ఏంటంటే చాలా రోజుల నుంచి వేరే వేరేవి చూస్తూ ఫాలో అవుతూ ఉన్నారు. కానీ కొత్తగా వీరు స్టార్ట్ చేశారు, బ్లెస్ చేసి వీరిని కూడా మీరైతే కొంచెము మీ ఓన్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
టాప్స్ ప్రైస్ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయండి టాప్స్ ప్రైస్ మీకు.
ఓకే,
దీంట్లో వచ్చేసి మీకు మోడల్స్ ఉంటాయి. ఇది
సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ ఎంత ప్రైస్? నూట యాభై రూపాయలు.
ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ ఉంటాయి,
హార్ట్స్ అయితే వస్తాయి అనమాట, సైడ్ కట్స్. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ రేయాన్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. కనకాంబరం షేడు అండ్ మనకి నేరేడు colour, light lavender and purple colour combination, blue shade. మొత్తం అన్ని కూడా సిక్స్ కలర్స్, నూట యాభై రూపాయలు పడుతుంది.
సిక్స్ కలర్స్ అండి, నూట యాభై రూపాయలు.
మనకి సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. ఎల్ వాళ్ళు ఎవరికైనా నచ్చితే ఈ డిజైన్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
అవునండి,
సింగిల్ టాప్ కూడా తీసుకోవచ్చు, సేమ్ ప్రైస్.
సింగిల్ టాప్ అయినా same price.
Next design
Next design అండి, ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్
ఇది మనకి కంప్లీట్ రేయాన్ వస్తుంది. Rayon three by fourth hands అయితే వస్తాయి. విత్ మనకి ఇలా సైడ్ ఇది అంబ్రిల్లా వచ్చిందా?
అంబ్రిల్లా అండి.
అంబ్రిల్లా వచ్చింది.
దీంట్లో వచ్చి కలర్స్ ఉంటాయండి.
పింక్ షేడు, రత్న స్కై బ్లూలో dark shade, darkish blue.
Shade sky blue colour, dark
Okay, four colours.
four colours అండి.
ఇవి కూడా మనకి ఎక్సెల్ సైజులో అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మీరైతే మాత్రము ఇక్కడికి విజిట్ చేస్తే మనకి అన్ని రకాల టాప్స్, లెగ్గిన్లు, పార్టీ వేర్ డ్రెస్సెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే చున్నీల కలెక్షన్, ప్రత్యేకంగా white tops and party wear dresses అన్ని అందుబాటులో ఉన్నాయి. చీరలు కూడా మనకి వచ్చరికి డైలీ వేర్ నుంచి మనకి ఫ్యాన్సీల వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇప్పుడు మనము చూడబోయే డిజైన్ అయితే ఇలా ఉంటుంది.
అవునండి, ఇది ఇంకో టాప్ వచ్చేసి ఎక్సెల్ సైజేనండి అన్నీ కూడా మీకు.
కాలర్ నెక్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్.
అవునండి, దీంట్లో
ఇదైతే సైడ్ కట్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయండి.
Pink colour, black colour, గ్రీన్ షేడ్ సింగిల్ కూడా బై చేసుకోవచ్చు.
దీనిలో అయితే
ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
వన్ ఫిఫ్టీ rupees అండి.
అండ్ ఫోన్ నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మన గుంటూరు అండ్ మణప్పురం బ్రిడ్జి దిగిన తర్వాత మనకి మెట్రో వెంటనే వస్తుంది, అందరికి ఐడియా ఉంది. మెట్రో ఎదురు లైన్ లో వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట.
ఇది వచ్చేసి ఇలా వస్తుందండి టాప్.
ఇది పాప్కార్న్ మనకి స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. ఇలా పాప్కార్న్ మెటీరియల్ మీద స్ట్రైట్ లైన్ లైట్ వెయిట్ గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసరికి. విత్ మనకి డ్రెస్ టాప్ కూడా చాలా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
ఇది
పిస్తా గ్రీను అండ్ మనకి బ్లాక్ షేడ్, అలానే మనకి ఎల్లో కలర్ అండ్ పింక్ ఏమో ఓపెన్ పిక్ చేసాము. ఇవి కూడా సేమ్ ప్రైజా అండి?
సేమ్ అండి. ఇలా వచ్చింది టాప్ వచ్చేసి మీకు.
నెక్స్ట్ డిజైనా?
ఇది కూడా వన్ ఫిఫ్టీ అండి.
ఓకే, క్రీమ్ కలరు అండ్ ఫ్లోరల్లో మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట.
మల్టీ కలర్స్ అనేవి ఉంటాయండి దీంట్లో.
కొంచెం ఇది క్రీమ్ కలర్ మీద కొంచెం కలర్ అటు ఇటుగా కలర్ఫుల్ గా అయితే ఉంటుంది. ఇవి కూడా ఫోర్ వస్తాయి. అండ్ నెక్స్ట్ డిజైన్
ఇలా వచ్చిందండి ఈ టాప్ వచ్చేసి మీకు. దీనిలో వచ్చేసి మీకు కలర్స్ ఉంటాయి.
ఇది టాప్ డిజైన్ అనమాట. ఇందులో నేరేడు colour, black colour, pink shade, cream honey colour అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా మనకి కాలర్ నెక్ వస్తుందండి. So next one
next one వచ్చేసి ఇదండి.
చిలకపచ్చ గ్రీను రౌండ్ నెక్ అయితే వచ్చింది. అండ్ చిన్న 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 డైమండ్ షేప్ అండ్ దీనిలోనే pink colour, sky blue shade,
ఇది రౌండ్ నెక్స్ అండి. ఇది వచ్చేసి కూడా సేమ్ అండి, వన్ ఫిఫ్టీ రూపీసే
ఇది మనకి ఎల్లో కలర్ అనమాట. ఇవి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్. ఇదిగోండి కలర్ చార్ట్ అయితే ఇక్కడ మీకు కనబడుతూ ఉంటుంది అనమాట.
కనిపిస్తుంది.
రియల్లీ నైస్
సేమ్ అలాగే ఉంది.
అండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో ఉండిద్దండి టాప్ వచ్చేసి. ఇది కూడా one fifty, boat neck వస్తుంది దీనికి కూడా.
one fifty rupees పడుతుంది. Three by fourth hands, side cuts. Okay,
దీనిలో వచ్చేసి కలర్స్ అండి.
రెడ్ ఉంది, బ్లూ ఉంది, రెడ్ అంటే రెడ్ రెండు ఉన్నాయి, బ్లూ రెడ్ ఉన్నాయి అనమాట.
టూ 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 ఉన్నాయి ఓన్లీ అండి.
వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఓకే
ఈ వన్ ఫిఫ్టీలో వచ్చేసి ఇవే అండి మా దగ్గర ఉన్నాయి.
ఓకే నెక్స్ట్ ప్రైస్లోకి వెళ్ళిపోదామా?
నెక్స్ట్ ప్రైస్కి వెళ్దాం.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ప్రైస్ అండి. త్రీ హండ్రెడ్ ప్రై ప్రైస్లో మీకు కాలర్ నెక్ వచ్చింది. రౌండ్ టాప్, అంబ్రిల్లా టాప్ అండి. ఇది వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ ప్రైస్లో మీకు కాలర్ నెక్ డిజైన్ చూడండి మీరు ఈ టాప్ది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే, సైడ్ కూడా రోప్స్ వచ్చినాయి.
దీంట్లో వచ్చి కలర్స్ అండి, రోప్స్ వస్తాయండి దీనికి.
ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ అయితే, ఇది మనకి ఎల్లో అండ్ మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. వన్ మోర్ వచ్చేసరికి మనకి green and olive shade, round neck వచ్చింది, బాగుంది. అండ్ మనకి మెజంతా విత్ ఆరెంజ్ షేడ్ అనమాట. ఇది బొమ్మ ఇలా ఉంటుందా? నైస్, బాగుంది. Two double nine, three three hundred
అవునా, three hundred three hundred three hundred ఆ టాప్ వచ్చేసి సేమ్ అండి ఇది కూడా.
సేమ్ ప్రైజా?
ఇది వచ్చేసి మీకు round round shape
Waist వరకు మనకి వచ్చేసరికి లైనింగ్ ఉండి and round neck mirror వరకు వస్తుంది.
mirror mirror work ఉంది.
Back side ropes, three by fourth hands and fabric అయితే ఇలా ఉంటుంది అనమాట.
hands
డిజైన్ కూడా మీరైతే గమనించండి.
ఇదిగోండి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. Mehndi green, blue colour and మనకి purple colour and bottle green. Okay, ఈ డిజైన్లో కూడా ఫోర్. అండ్ మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. And S S sarees and readymades
ఇది వచ్చేసి కూడా త్రీ హండ్రెడ్ అండి.
same three hundred.
Belt వచ్చింది దీనికి మీకు.
ఓకే,
ఇలా బెల్ట్ ఇస్తాడు, మిర్రర్ వర్క్ తో ఉంది ఇది, ఇలా వచ్చింది ఇది.
mirror వర్క్తో బెల్ట్. ఓకే,
ఇది వచ్చేసి కూడా మీకు త్రీ హండ్రెడ్ కే చమ్కీ వర్క్ అండి. టాప్ మొత్తం చమ్కీ వర్క్ వచ్చింది మీకు.
అవునవును. ఇది బ్యాక్ కూడా ఉంటుంది కదా, front back with ఈ హిప్ బెల్ట్కి వచ్చేసరికి మిర్రర్ వర్క్ ప్రొవైడ్ అయితే ఉంటుంది.
దీనికి బెల్ట్ ఇలా అవునండి, back front
మనకి కాలర్ నెక్ వస్తుంది, సెమీ కాలర్.
కాలర్ ఓపెన్.
అండ్ మనకి వచ్చేసరికి చిన్న బబుల్స్, హ్యాండ్స్ కూడా మనకి మిర్రర్ వస్తుంది అనమాట. ఇది మనకి ఆనియన్ పింక్ అండ్ మనకి పిస్తా green, ash colour and one more వచ్చేసరికి green colour. Just price three hundred rupees.
Price వచ్చేసి three hundred rupees అండి.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఎవరైనా ఎల్ వాళ్ళు నచ్చితే మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్
నెక్స్ట్ టాప్ వచ్చేసి దీంట్లో అండి. డిజైన్ వచ్చేసి ఇలా ఉండిద్ది ఈ టాప్.
ప్యూర్ కాటన్లో వస్తుంది.
ప్యూర్ కాటన్ అండి ఇది, ప్యూర్ కాటన్.
లైనింగ్ ఉన్నట్టుంది, కాలర్ నెక్, వెస్ట్ వరకు లైనింగ్.
కాలర్ నెక్ వచ్చింది మీకు, బటన్స్ వస్తాయి ఇలా ఇలా వచ్చిందండి.
ఓకే,
దీంట్లో వచ్చి మీకు కలర్స్ ఉన్నాయండి,
ఇదిగోండి బేరప్ చేస్తే మనకి ఇలాంటి లుక్ అనమాట. డీసెంట్ లుక్ అయితే వచ్చింది.
ఫోర్ కలర్స్ అండి. దీంట్లో కూడా
Yellow colour, green colour, grey colour,
grey colour అండి. వాటిల్లో ఫోర్ కలర్స్ ఉంటాయి మీకు.
four colours అయితే వచ్చినాయి. జస్ట్ ప్రైస్ మూడు వందల రూపాయలు. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు.
బై చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ లో కూడా ఉంది, ఆఫ్లైన్ లో కూడా ఉందండి. షాప్ వచ్చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు.
విజిట్ చేసి ఓకే అండి.
ఇది వచ్చేసి ఫ్లవర్స్ అండి, ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వస్తాయండి దీనికి.
ఆల్ ఓవర్ ఫ్లోరల్ వచ్చింది. ఇది కూడా రౌండ్ neck.
ఇది కూడా Round neck, collar neck అండి. ఇది వచ్చేసి కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అండి.
ఓకే,
దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఇది క్యాప్సుల్ ఫాయిల్ వచ్చింది చూడండి. ఇంత హెవీ థిక్ రేయాన్ కూడా మనకి ఇస్తున్న price just three hundred with మనకి వచ్చరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి బ్లూ షేడ్, అలానే మనకి వచ్చరికి bottle green.
three hundred rupees అండి. Three hundred rupees అండి. ఈ ప్రైస్ ఈ ప్రైస్లో ఈ టాప్స్ అనేవి మీకు దొరికి అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అండి.
త్రీ హండ్రెడ్కి ఈ టాప్స్ అండి.
ఈ కలెక్షన్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీకి అండి.
ఓకే,
మీకు త్రీ ఫిఫ్టీ కలెక్షన్ చూపిస్తున్నాం. టాప్స్ లో వచ్చేసి ఇలా వచ్చిందండి టాప్స్. హ్యాండ్స్ అనేవి ఈ లోపల వస్తాయి మీకు, ఇన్సైడ్ లోపల హ్యాండ్స్ అనేవి వస్తాయి మీకు.
హ్యాండ్స్ ఉంటాయా? ఇది ఎలాస్టెడా?
హ్యాండ్ లెస్ అవునండి. మిర్రర్ వర్క్ మిర్రర్ వర్క్ వచ్చింది మీకు.
త్రీ లేయర్స్ మిర్రర్ వర్క్ వచ్చింది.
బోట్ నెక్, రౌండ్ నెక్ వచ్చేసింది మీకు. దీనికి కూడా ఇలా వస్తాయి, రోప్స్ వస్తాయండి.
రోప్స్ వస్తాయి. X L size umbrella pattern. Okay, నాలుగు రంగుల black, blue, pink.
Four colours దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉంటాయండి. and Light pink అండి.
ఓకే
దీనిలో వచ్చేసి మీకు ఫోర్ కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్ అండి మీకు.
ఓకే, ఆహా,
ఇది దీనికి బెల్ట్ వచ్చింది మీకు. ఈ టాప్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఇవి కూడా మనకి త్రీ ఫిఫ్టీయా? ఓకే,
త్రీ ఫిఫ్టీన్ అండి. హ్యాండ్స్ దీనికి ఇన్సైడ్ ఉంటాయండి.
ఇవన్నీ కూడా షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. కొంచెం ఎండలకి ఏంటంటే త్రీ బై ఫోర్త్ కూడా వద్దు అనుకుంటూ ఉంటారు కదా.
దీనికి కూడా మిర్రర్ లాగా వచ్చింది చూడండి,
ఆహా, రౌండ్ అంతా మిర్రర్ టూ లేయర్స్ వచ్చి అక్కడక్కడ కూడా మిర్రర్ ప్రొవైడ్ అయితే ఇచ్చారు.
బెల్ట్ వచ్చిందండి. దీనికి కూడా బెల్ట్ వచ్చింది.
బెల్ట్ కూడా మిర్రర్ వర్క్ వచ్చింది.
అంబ్రిల్లా కట్ అండి ఇది కూడా. దీనిలో కూడా డిజైన్స్ ఉన్నాయి, ఇదిగోండి చూసుకోవచ్చు మీరు.
అంబ్రిల్లా కట్. ఓకే,
సేమ్ ఇలాగ ఉండిద్దండి ఇది.
ఇది వచ్చరికి బ్లాక్ కలరు, ఇది వచ్చరికి మనకి వైన్ కలరు, ఇది వచ్చరికి బాటిల్ గ్రీను.
అవునండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి కూడా మీకు త్రీ ఫిఫ్టీలోనేనండి.
ఓకే,
జాలీ వర్క్ వచ్చింది ఇక్కడ,
rayon material and neck అంతా కూడా మనకి ఇలా జాలీ వర్క్ విత్ మనకి షుగర్ చిప్స్ కూడా ఇచ్చారు.
జాలీ జాలీ వర్క్ అనేది వస్తుంది. అవునండి,
విత్ ఇది కూడా మనకి umbrella pattern, round neck, waist వరకు లైనింగ్, చాలా బాగుంది.
రౌండ్. అవునండి,
ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉంది.
క్లాత్ కూడా చాలా బాగుందండి. దీనిలో కూడా మీకు త్రీ కలర్స్ ఉన్నాయి.
Rama green, three fifty rupees.
Three fifty rupees అండి ప్రైస్ వచ్చేసి మీకు. ఆన్లైన్ లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు, మీరు ఆఫ్లైన్ లో అయినా వచ్చేసి మా షాప్ కి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. మా మా మీ స్క్రీన్ మీద మా నెంబర్ అనేది కనిపిస్తుంది, కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ కి పంపిస్తే మేము రిప్లై అనేది మీకు ఇస్తామండి.
ఓకే అండి.
ఓకేనా? ఇది వచ్చేసి కూడా మనకి త్రీ ఫిఫ్టీనేనండి. త్రీ ఫిఫ్టీ. ఇది కూడా మీకు చమ్కీ అనేది వచ్చింది, టాప్ మొత్తం చమ్కీ వర్క్ వచ్చింది.
ఓకే.
అండ్ బెల్ట్ అనేది కూడా వస్తుందండి దీనికి కూడా మీకు సేమ్ అనేది.
బెల్ట్
త్రీ ఫిఫ్టీలో అన్ని టాప్స్ కి మీకు బెల్ట్ అనేది ఇస్తున్నాడు, మిర్రర్ వర్క్ తో
ఇదిగోండి మనకి.
ఫ్లవర్స్ వచ్చి నిండుగా బాగుంది.
ఫ్లవర్స్ వచ్చాయి దీంట్లో.
అవును, ఫ్లవర్స్ మీద ఫ్లవర్స్ కలర్ మారుతుందా? ఇది గ్రీను, ఇది వంకాయ colour, maroon red,
అవునండి, ఫ్లవర్స్ కలర్స్ మారుతుంది. ఇది వచ్చేసి orange, light orange
Blue colour
maroon red, blue, dark blue.
dark blue. దీంట్లో వచ్చేసి ఈ ప్రైస్ అండి, ఈ ప్రైస్ లో ఈ టాప్స్ అనేది మీకు అవైలబుల్ ఉన్నాయండి.
ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ప్లీజ్ కాంటాక్ట్ చేయండి మాకు వాట్సాప్ లో అనేది.
త్రీ ఫిఫ్టీ ప్రైస్లో.
త్రీ ఫిఫ్టీకి ఈ అనేది టాప్స్ మీకు అవైలబుల్ ఉన్నాయండి.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా?
నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దామండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ లో అండి బటర్ఫ్లై వస్తాయి ఈ టాప్ మొత్తం మీకు బిస్కెట్ కలర్ మీకు వచ్చేసి ఈ కలర్ వచ్చేసి బటర్ఫ్లై వస్తాయి టాప్ మొత్తం.
బటర్ఫ్లైయా?
ఇది ట్రెండింగ్ అవుతుంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో చూసినా మీరు ఎక్కడ చూసినా ఈ టాప్ అనేది మీకు కనిపిస్తుంది.
ఫుల్
మా దగ్గర వచ్చేసి జస్ట్ మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ కేనండి.
ఎలాస్టిక్
elastic
hands వచ్చేసి ఇలా వస్తాయండి దీనికి. దీంట్లో మీకు two colours available ఉన్నాయండి.
V neck, thread work, front back both sides మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
థ్రెడ్ వర్క్ ఇచ్చాను.
ఓకే, ఇన్నర్ వచ్చేసరికి మనకి లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంది.
front butterfly వస్తాయి. బ్యాక్
బటర్ఫ్లై
దీంట్లో వచ్చేసి మీకు టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
టూ కలర్స్ ఉన్నాయా?
ఇది ఒకటి వైట్ అండి, వైట్ లో వచ్చేసి మీకు ఫ్లవర్స్ వస్తాయి, రెడ్ ఫ్లవర్స్ అండ్ ఇలా వచ్చింది.
ఫ్లవర్స్ వస్తాయి,
ప్యూర్ వైట్ మీద మనకి గులా.
వి షేప్ నెక్ వచ్చింది మీకు ఇలా వస్తుందండి. హ్యాండ్స్ అనే హ్యాండ్స్ అనేవి ఇలా వస్తాయి మీకు.
ఎలాస్టిక్ వస్తాయి.
ఓకే,
ఇవి వచ్చేసి మీకు టూ కలర్స్ ఇలాగే టూ కలర్స్ ఉన్నాయండి.
బా చాలా బాగుంది.
బాగుంది, స్మూత్ గా.
స్మూత్నెస్ కూడా ఉంది.
స్మూత్ గా ఉంది.
డైలీ వేర్ కి ఈ సమ్మర్ లో బెస్ట్ కలెక్షన్ అంటే ఇది అంటే అండి.
బెస్ట్.
ఫోర్ హండ్రెడ్ లో మీకు ఇది కూడా ఫోర్ హండ్రెడ్.
ఇది కూడానా? ఈ ఫ్లవర్స్ మాత్రము బ్యాక్ సైడ్ రాదు.
బ్యాక్ సైడ్ రావు కానీ క్లాత్ అనేది చాలా మంచిగా ఉండిద్ది.
చాలా మంచిగా ఉంది అసలు, చూడటానికి అర్థమైపోతుంది, చాలా బాగుంది.
అవునండి, దీనిలో వచ్చేసి మీకు టూ కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి బటర్ బటర్ఫ్లై అండి.
సైజ్ అండి?
సైజ్ వచ్చేసి మీకు ఫ్రీ సైజేనండి. ఎం నుంచి ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ కూడా ఉందనుకుంటా, ఎక్సెల్ కూడా ఉంది.
ఎక్సెల్ వరకు ఉన్నాయి.
ఫ్రీ సైజే.
Free size.
ఇలా వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే, ఎక్సెల్ సైజు వరకు ఉన్నాయి.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి వచ్చేసి మీకు.
ఓకే.
టాప్స్ వచ్చేసి
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి రంజాన్ స్పెషల్ గాని పెట్టామండి మేము. ఆఫర్ లో పెట్టాము మీకు. తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీలో మంచి మంచి డిజైన్స్ లో అనేది మీకు దొరుకుతున్నాయి తక్కువ రేట్ లోనే. జస్ట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. మీకు ఇప్పుడు చూపిస్తాను, మీరే ఆశ్చర్యం అయిపోతారు సెవెన్ హండ్రెడ్ కి ఇలాంటివి వస్తాయని.
రంజాన్ స్పెషల్.
రంజాన్ స్పెషల్ కి ఆఫర్ లో పెట్టామండి. ఈ వర్క్ వచ్చేసి చూడండి మీకు నాయరా డ్రెస్ అంటారు దీనికి.
నాయరా డ్రెస్.
మీకు చున్నీ కూడా వచ్చింది, ప్లాజో ప్యాంట్ వస్తుందండి. With palazzo pant and chunni
Okay, ప్లా ప్లాజో అంతా క్రష్డ్ వచ్చింది.
seven hundred మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి. ఫస్ట్ ప్రైస్ వచ్చేసి seven hundred అండి మీకు.
Full crush, seven hundred. Inner కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ ఉంది, లైనింగ్ ఉంది.
అవునండి, దీనిలో వచ్చేసి పింక్ కలర్ ఉందండి మీకు.
అండ్ మనకి దుపట్టా వచ్చింది, చెరీ పింక్. ఇది కూడా కవర్ తీద్దాం మేడం.
కవర్ తీసి చూపిద్దాం. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి.
Wine, okay, wine pink రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ మనకు వచ్చరికి seven hundred rupees only అనమాట.
seven hundred rupees మాత్రమేనండి.
ఇవన్నీ కూడా మీకు ఎల్లు ఎక్సెల్.
దీనికి కూడా ప్లాజో ఇలా వస్తుందండి.
అండ్ మనకి ప్లాజో కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. విత్ మనకి వచ్చరికి క్రష్డ్, మనకి వచ్చేసరికి లోపల లైనింగ్. టూ కలర్స్ లో ఏది కావాలంటే అదైతే మీరు బై చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి.
ఇది వచ్చేసి మీకు ఇది కూడా అదే ప్రైస్.
ప్రైజా బో లాంగ్ వచ్చింది.
ఇది వచ్చేసి లాంగ్ వచ్చింది,
అంబ్రిల్లా ఎక్కువ వచ్చింది దీనికి.
ఓకే, వర్క్ ఇది మన కింద స్ట్రైట్ కాకుండా కొంచెం మనకి అంబ్రిల్లా వచ్చింది అనమాట.
ఇలా వస్తుందండి నెక్ దగ్గర
So really nice crushed and మనకి ఫుల్ వర్క్. అండ్ మనకి బాటమ్ ప్లాజో, స్ట్రైట్ ప్లాజో వచ్చింది అనమాట.
ప్లాజో వస్తుందండి దీనికి. అవునండి, దీనికి మాత్రం మీకు అవునండి లైనింగ్ ప్రొవైడ్ ఉంది.
ఇది కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంది.
దీనికి చున్నీ అనేది రాదండి.
ఓకే ఓకే, ఈ ఒక్క కలరే ఉందా?
ప్యాంట్ అను టాప్ ఈ ఒక్క కలరే ఉంది. ఈ కలెక్షన్ లో ఒక్క కలరే ఉందండి.
పర్పుల్.
నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్తాం.
ఇది కూడా సెవెన్ హండ్రెడేనా మేడం?
అవునండి, నెక్స్ట్ కలెక్షన్
ఇది లైన్స్ తో పాటు అక్కడక్కడ మనకి ఇలా సీక్వెన్స్ కూడా ఇచ్చారు డిఫరెంట్ గా.
చమ్కీ వర్క్ అనేది కూడా మీకు వచ్చింది చూడండి దాంట్లో.
అవును, ఇది చమ్కీ కూడా డిఫరెంట్ గా ఉంది అసలు ఇక్కడ.
మీకు చాలా తక్కువ ప్రైస్ లో అండి అసలు. చూడండి ఇది వచ్చేసి ఎలా ఉందో, ఫుల్ వర్క్ లా నెక్ దగ్గర చూడండి స్టోన్ వర్క్ లా వస్తుంది.
అవును,
ఇది వచ్చేసి కూడా మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
ఏంటి ఇంత కలి వచ్చింది,
అంబ్రిల్లా
దీనికి వచ్చేసి లెగ్గిన్ అండి.
చాలా వచ్చింది.
చున్నీ చూడండి ఎంత వర్క్ వచ్చిందో, ఫుల్ వర్క్ వస్తుందండి.
లెగ్గిన్ కూడా షిమ్మర్ లెగ్గిన్ బాగా మంచిది ప్రొవైడ్ చేశారు.
చున్నీ కూడా చున్నీ కూడా ఫుల్ వర్క్ వస్తూ అదే ప్రైస్ అండి, సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
అబ్బో సూపర్ ఉందిగా. ఇది కూడా అదే ప్రైజేనా?
రంజాన్ స్పెషల్ అని పెట్టాం మీకు ఆఫర్లో. పర్చేస్ చేసుకోండి ఆన్లైన్లో వెళ్ళి అయినా.
ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
దీనిలో వచ్చి కలర్స్ లేవండి, ఒక ప్రై ఒకటే సింగిల్ పీస్ ఉందండి.
ఓ సింగిల్ పీస్ ఉందా? నెక్స్ట్ డిజైనా?
నెక్స్ట్ వచ్చి షార్ట్ వచ్చిందండి, షార్ట్ టాప్ వచ్చేసింది.
షార్ట్
ఇది మీకు వచ్చేసి కింద షరారా టైప్ ఇస్తాడండి, షరారా టైప్ ఇచ్చాడు.
క్రష్డ్ షరారా వచ్చిందా?
టాప్ అనేది షార్ట్ వచ్చింది కాబట్టి షరారా అండి.
ఓకే, షరారా వచ్చింది.
షరారా వస్తుందండి.
విత్ మనకి షరారాకేమో లైనింగ్ ప్రొవైడ్ ఉంది. దుపట్టా కూడా వచ్చినట్టుంది.
లై దుపట్టా కూడా వచ్చిందండి.
ఓకే, దుపట్టా కూడా జార్జెట్.
ఇది కూడా six seven hundred rupees మాత్రమేనండి.
Seven hundred rupees మాత్రమే. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజెస్.
ఎక్సెల్ సైజెస్ అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి కూడా మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
ఓకే,
నాయరా కట్ అండి. ఇది వచ్చేసి మీకు హ్యాండ్స్ కి కూడా ఇక్కడ వర్క్ అనేది మీకు వస్తుంది.
నైరా వచ్చింది. ఓకే, సైడ్ వరకు, కింద వరకు, హ్యాండ్స్ వరకు, నెక్కి నెక్ ఎలా వచ్చింది?
హ్యాండ్స్ కి కూడా వర్క్ అనేది వస్తుంది. నెక్ కూడా వర్క్ వస్తుంది.
వెస్ట్ వరకు లైనింగ్, తర్వాత ప్లాజో ఉంటుంది కాబట్టి మనకి వితౌట్ లైనింగ్ అనమాట. ప్లాజోకి లైనింగ్ ఉంటుంది.
లైనింగ్ ఉంది అండ్ వర్క్ కూడా ఉంది చూడండి.
కాళ్ళ దగ్గర వర్క్ కూడా ఇచ్చారు.
వర్క్ కూడా ఇస్తారు.
హ్మ్.
దీనికి వచ్చేసి దుప్పట్టా అండి.
ఆహా, మల్టీ కలర్ డిజిటల్ ఇచ్చింది.
దుప్పట్టా కూడా మల్టీ కలర్ దుప్పట్టా చూడండి, ప్యూర్ కాటన్ లో వస్తుంది.
ఓ ప్యూర్ కాటన్ పట్టు బా భలే ఉంది.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
కేవలం సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
సెవెన్ రూపీస్ రంజాన్ స్పెషల్ అండి
ఎల్లు ఎక్సెల్ రియల్లీ స్పెషల్గా ఉంది కలెక్షన్.
కలెక్షన్. ఇది వచ్చేసి కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
ఈ ఎల్లో కూడానా?
ఫ్రాక్ వచ్చేసి ఎలా ఉంది చూడండి.
ఓ my God, అసలు చాలా బాగున్నాయి డిజైన్స్.
హెవీ, చాలా హెవీ వర్క్ అండి. ఇది వచ్చేసి చూడండి మీరు నెక్, హ్యాండ్స్ చూడండి, మోతి.
అవును, ఇదంతా కూడా మోతీ పర్ల్స్. అవును, పర్ల్స్, ఇది మొత్తం పర్ల్స్ అండి.
అవునండి. దీనికే చున్నీ అనేది అటాచ్ వస్తుందండి. దీని మీద మీకు
ఇది చున్నీ చూపిద్దాం. అబ్బో సూపర్ ఉంది, చాలా టెంప్టెడ్. ఎక్సెల్ వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎల్లు ఎక్సెల్ వాళ్ళు ఓవరాల్ లుక్ ఇదనమాట.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి దీనిది.
ఓకే,
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. రంజాన్ స్పెషల్ అనండి. ఇది కూడా ఇది వచ్చేసి కూడా షార్ట్ water blue.
మంచి water blue Georgette, waist వరకు లైనింగ్, ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది.
దీనిలో కూడా షరారా వచ్చిందండి.
షరారా వచ్చింది, అది కూడా టూ స్టెప్స్ షరారా కుచ్చుళ్లతో.
టూ స్టెప్స్ అండ్ చున్నీ కూడా వచ్చిందండి దీనికి కూడా.
చున్నీ కూడా అనమాట. Crepe dupatta, crepe georgette, just seven hundred rupees only.
Seven hundred rupees మాత్రమేనండి price వచ్చేసి. ఇది వచ్చేసి బ్లాక్ అండి.
Black
black colour cut చూడండి.
మామూలుగా లేదుగా.
నెక్ వచ్చేసి ఇలా వచ్చిందండి మీకు.
ఓహో సూపర్ ఉంది, చాలా బాగుంది.
నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని వచ్చేసి ప్లాజోనండి. ప్లాజోకి లైనింగ్ కూడా ఉండిద్ది చూడండి.
ప్లాజోనా?
అవునండి, బిగ్ ప్లాజో వచ్చిందండి.
చాలా బిగ్ ప్లాజో వచ్చింది. అంటే క్రాప్ టాప్ స్టైల్ లుక్ ఇచ్చారు.
చున్నీకి కూడా మీకు వర్క్ అనేది వస్తుంది, చూసుకోవచ్చు మీరు. టూ సైడ్ అనేది కూడా వచ్చింది మీకు వర్క్ అనేది కనిపిస్తుంది.
ఓకే, వర్క్ అనేది ఇది కూడా అంతేనా?
సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. అంత ప్రైస్ కి మీకు మంచి కలెక్షన్ అండి.
బా
దీంట్లో వచ్చేసి మీకు రెడ్ కలర్ అవైలబుల్ ఉందండి, అవైలబుల్ ఉందండి.
రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. బ్లాక్ అండ్ రెడ్ రెండు ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డ్రెస్ లాగా ఉండిద్దండి.
మంచి గ్రే కలరు, ప్యూర్ మనకి Chanderi cotton, back side zip and work కూడా ఉంది.
జిప్ అనేది వస్తుంది. back side zip ఉంది, వర్క్ కూడా ఉంది, చంకీ వర్క్ ఉంది. మీకు వచ్చేసి హ్యాండ్స్ కి కూడా చూడండి, హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి మీకు.
Bell sleeves, three by fourth hands.
దీనికి కూడా మీకు ప్లాజో ఉందండి.
Okay
palazzo వచ్చేసి చూడండి వర్క్ అండి. ప్లాజో కూడా బటన్స్ వస్తాయి ఇలాగా.
ఓకే.
చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ కాకండి ఎవరు కూడా.
అవునవును.
రంజాన్ కి స్పెషల్ గా తగ్గించి చూపిస్తున్నాం, సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మీకు.
చాలా స్పెషల్గా ఉంది.
విత్ చున్నీ ప్యాంట్ వస్తున్నాయండి మీకు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నైరా కట్ అండి.
ఓకే.
ఇది కూడా సేమ్ ఈ కలర్ ఇందాక చూపించాం మేము మీకు, సేమ్ దాంట్లోనే ఇది కూడా ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
నైరా కట్ పర్పుల్. అవునవునవునవును. ఈ కలర్ కూడా ఉంది, వైన్ కూడా ఉంది. సో ఇవన్నీ కూడా seven hundred rupees.
జస్ట్ సెవెన్ హండ్రెడ్ rupees మాత్రమేనండి,
L X L sizes, X L పక్కా. ఎల్ వాళ్ళు ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఏది తీసుకున్నా జస్ట్ ఏడు వందల రూపాయలు మాత్రమే.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
నెక్స్ట్ కలెక్షన్ ఉందా అండి?
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ప్రైస్ కి అండి, రంజాన్ స్పెషల్ ఇది కూడా మీకు. దీంట్లో కూడా మంచి మంచి కలెక్షన్ అయ్యి మీకు దొరుకుతాయి. దీంట్లో కూడా మీరు పర్చేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మాకు కనెక్ట్ కాంటాక్ట్ నెంబర్ ఉంది, మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది, దానికి పంపించండి.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇదండి. ఇది కూడా నాయరా కట్ లాగే ఉండిద్ది, డిజైన్ అనేది మారిద్ది మీకు, మిర్రర్ లా ఉండిద్ది.
ఓకే.
నెక్ వచ్చేసి ఇలా వచ్చింది మీకు. దీంట్లో వచ్చేసి కూడా మీకు కలర్స్ అనేవి ఉన్నాయి. ఇది కూడా ప్లాజో వచ్చిందండి మీకు, with lining, విత్ లైనింగ్ వచ్చింది మీకు ప్లాజో అనేది.
okay, straight palazzo వచ్చింది, విత్ లైనింగ్ వచ్చింది.
చున్నీ అండి.
ఓకే.
దీంట్లో వచ్చి కలర్స్ ఉన్నాయండి మీకు అవైలబుల్, చూసుకోవచ్చు. మిర్రర్ వర్క్ ఎలా ఉంది,
దీంట్లో లైట్ లావెండరు, ఉల్లి పొట్టు షేడు, ఇంగ్లీష్.
ఇంగ్లీష్ కలర్స్ అన్ని ఇవన్నీ వచ్చేసి మీకు లైట్ colours అనేది Available ఉన్నాయి దీంట్లో వచ్చేసి.
అవును, pastel light colour.
నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దామండి. ఇది వచ్చేసి జస్ట్ మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూడండి.
ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి మంచి dark tomato red and Alia neck అయితే వచ్చింది.
and green గ్రీన్ షర్ట్ కూడా మీకు కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇలా ఉండిద్దండి, సైడ్ కి కట్ వచ్చేది మీకు. దీనికి కూడా ప్లాజో అనేది ఉందండి మీకు,
ఓకే.
ప్లాజో అనేది కూడా ఉంది. క్లాత్ చూడండి, చాలా మంచి క్లాత్.
అవును, ఫ్యాబ్రిక్.
మంచి క్లాత్ లో మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనండి. With chunni and pant top three three pieces వస్తున్నాయి మీకు ఎయిట్ హండ్రెడ్ కి.
కేవలం eight hundred rupees only.
దీంట్లో వచ్చేసి కలర్స్ అండి, కలర్స్ వచ్చేసి దీంట్లో దీంట్లో ఉన్నాయండి.
ఓకే, కలర్స్ తీద్దామా? ఓకే, బ్లాక్, మస్టర్డ్, లావెండర్, ఆహా, light ice blue shade, pink కూడా ఉంది. ఫైవ్ కలర్స్.
దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నాయి. జస్ట్ మీకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
ఇవి వీలైతే కవర్ తీయరా అంటే ఓపెన్ చేయకపోయినా జస్ట్ కవర్ తీద్దాము.
ఈ
ఇలా చూపిద్దాం. ఓకే, పింక్ కలరు విత్ మనకి వచ్చరికి multi colour, magenta colour bottom dupatta.
వచ్చేసి మల్టీ కలర్స్ అండి, మల్టీ colours లో with palazzo and chunni. మీకు అన్నిటికీ ప్లాజో అండ్ చున్నీ అనేది వస్తుందండి. దీనికి ప్లాజో అండ్ చున్నీ అనేది ఉంటాయి దీనికి, అన్ని అన్నిటికీ ఉంటాయండి. ఇది వచ్చేసి కూడా మీకు చమ్కీ వర్క్, హెవీ నెక్ దగ్గర హెవీ వర్క్ వచ్చింది. ఇది కూడా మీకు
ఓకే
ఇది సేమ్ ఇది కూడా అండి.
ఓకే మస్టర్డ్కి కాంబినేషన్ ఏమి ఇచ్చారు?
సో కలర్స్ అయితే ఎందుకంటే కొంచెం క్లారిటీగా ఉండాలి వీడియో అని చెప్పేసి క్లారిటీగా చూపిస్తున్నామండి. బ్లాక్ షేడ్ వచ్చింది, రియల్లీ నైస్ అండి.
అవునండి,
కలర్స్ చాలా బాగున్నాయి. మస్టర్డ్ షేడ్ వచ్చింది అనమాట.
చమ్కీ work
సో వీటిలో ఏది బై చేసుకున్నా కేవలం ప్రైస్ ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
eight eight hundred rupees మాత్రమేనండి.
X నెక్స్ట్ ఓకే, ఫిగర్ అయితే ఇదనమాట.
ఇది వచ్చేసి ఇలా వస్తుందండి మీకు. ఈ డిజైన్ వచ్చేసి సేమ్ ఇలాగే ఉండిద్ది మీకు. దీంట్లో వచ్చేసి సేమ్ ఒకటే కలర్ అండి, కలర్స్ అవైలబుల్ లేవు, సేమ్ కలర్ లోనే ఉంటాయి మా దగ్గర వచ్చేసి. డిజైన్ అనేది ఇలా వస్తుంది నెక్ దగ్గర.
Sizes M to double X L.
ఉన్నాయండి.
ఇది ఒకసారి బంచి చూపిద్దాం క్లారిటీగా.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి.
ఫుల్ మనకి సిల్వర్ వర్క్ అనమాట. ఒక మంచి eight hundred rupees only.
ఎయిట్ hundred rupees లోనేనండి Only price వచ్చేసి.
అంత లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది.
ప్లాజో వస్తుంది మీకు,
డబుల్ స్టెప్ లో మనకు వచ్చరికి షరారా స్టైల్లో వచ్చింది.
sharara type,
ఓకే, టూ పీస్ సెట్టా?
two piece set. ఇలాంటి ఫోర్ పీసెస్ ఉన్నాయండి మా దగ్గర.
ఇదే పీసులు అంటే medium, large, X L, double X L provide అయితే ఉన్నాయన్నమాట.
X
Just price eight hundred rupees only.
eight hundred rupees మాత్రమేనండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మీకు వైట్ షరారా, షరారా
వైట్ షరారానా? అబ్బో క్యాక్ ఉందిగా.
వైట్ షరారా చున్నీ అండి.
టూ కలర్ కాంబినేషన్లో చున్నీ అనమాట. పికాక్ బ్లూ వైట్ కలర్ కాంబినేషన్లో చున్నీ. అబ్బో భలే చాలా బాగుంది.
షార్ట్ వచ్చిందండి దీనికి కూడా.
షార్ట్ అంబ్రిల్లా లాగా వచ్చింది అయితే షార్ట్ అయినా కూడా ఫుల్ వర్క్ వచ్చింది. నెక్ చూపిద్దాం ఒకసారి. నెక్ వచ్చింది.
నెక్ వచ్చేసి చమ్కీ వర్క్ అండి.
ఈ పీస్ చాలా బాగుంది, వేస్తే చాలా బాగుంటుంది.
షార్ట్ వచ్చేసి చూడండి, వైట్ వైట్ వచ్చేసి దీనికి వచ్చేసి షరారా.
అవును, ఇది కూడా సేమ్ ప్రైజా?
సేమ్ సేమ్ ప్రైస్ అండి, eight hundred Rupees మాత్రమే.
eight hundred.
సేమ్ ప్రైస్ వచ్చేసి.
చాలా బాగుంది.
చున్నీ వచ్చేసి మీకు టూ కలర్స్ అనేది ఉంటాయండి, top colour and pant colour.
అవును, Okay.
And next collection వచ్చేసి పింక్ అండి, రౌండ్ టాప్.
ఓకే,
ఇది వచ్చేసి చూడండి నెక్ దగ్గర ఫుల్ వర్క్ అండి.
నెక్ దగ్గర వర్క్ వచ్చింది.
హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
ఓకే
హ్యాండ్స్ కూడా చూడండి. టాప్ వచ్చేసి ఎలా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సేమ్ కలర్ ప్యాంట్ అనేది అవైలబుల్ ఉందండి మీకు. దీనికి దీని మీద వర్క్ అనేది కూడా వచ్చింది మీకు ప్యాంట్ కి.
ఓకే, వర్క్ అనేది ఉంది.
అండ్ చున్నీ అండి, దుపట్టా వచ్చింది దీనికి.
దుపట్టా.
ఈ ప్రైస్ లో మీకు తక్కువ ప్రైస్ లోనే మంచి బట్టలు అనేది మా షాప్ లో దొరుకుతాయండి. ప్లీజ్ కన్ఫామ్ గా కాంటాక్ట్ చేయండి మాకి, మేము రిప్లై అనేది మీకు ఇస్తాం. ఆన్లైన్ లో కూడా, మీరు ఆఫ్లైన్ లో కూడా వచ్చి మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. మా షాప్ వచ్చేసి Sitaramanagaram second line second line S S sarees and readymade shop అండి. ఈ ఈ ప్రైస్ లో మీకు చాలా తక్కువ ప్రైస్ లో అనేది మా దగ్గర దొరుకుతున్నాయి. ప్లీజ్ కాంటాక్ట్ చేయండి అండ్ thank you.
Okay అండి.